INQUILAB TV prime time news కి స్వాగతం. బూటకపు హామీలతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కాలయాపన చేస్తుందని మాజీ మంత్రి, జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట నరసింహం దుయ్యబట్టారు. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వీరవరం గ్రామంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట నరసింహం, వైసీపీ యువజన విభాగ ప్రధాన కార్యదర్శి తోట రాంజీ ముఖ్య అతిథులుగా పాల్గొని రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో క్యూఆర్ కోడ్లను విడుదల చేసిన అనంతరం మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను గుర్తు చేస్తూ రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారని ఈ కార్యక్రమాన్ని కిర్లంపూడి మండల పరిధిలోని గ్రామ గ్రామాన విజయవంతంగా నిర్వహించి వైసీపీ ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని ప్రజలకు వివరించాలన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేనలు కలిసి జగనన్న కంటే రెండింతల సంక్షేమ పథకాలు అందిస్తామంటూ అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్నా ఒక్క హామీని చంద్రబాబు నేతృత్వంలోనే కూటమి ప్రభుత్వం నెరవేర్చలేదని, నిరుద్యోగ భృతి పేరిట యువతను, ఉచిత బస్సు ప్రయాణం పేరిట మహిళలను, పెట్టుబడి సాయం పేరిట రైతన్నలను దగా చేశారని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ అధ్యక్షుడు పెనగంటి రాజేష్, వైసీపీ నాయకులు తోట బాబ్జీ, రామకుర్తి మూర్తి, పాటంశెట్టి కృష్ణమూర్తి, అడబాల సుబ్బారాయుడు, తోట అయ్యన్న, కరుటూరి శ్రీనివాస్, ఓలేటి రాజేశ్వరరావు, భేరి బాబ్జీ, వేగి రామకృష్ణ, పాముల చంటి, తోట వేణు, వేగి సాంబశివ, అంబటి బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
అయ్యన్న గారికి, కృష్ణమూర్తి.
వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ధర్నా చేసే వరకు, స్టూడెంట్ వింగ్ నుంచి ధర్నా చేసే వరకు కూడా.
రామ్జీ గారికి, ఇతర వేదిక మీద అలంకరించినటువంటి ఇతర పెద్దలకు అందరికీ కూడా నా
అండదండగా నిలవాలనే ముఖ్య ఉద్దేశం.
విధంగా అందరూ అన్ని గ్రామాల నుంచి అటెండ్ అయినందుకు ధన్యవాదాలండి. అధ్యక్షత వహించిన
మీద ఒత్తిడి తీసుకురావడం, ఈ మోసాలన్నింటినీ కూడా ప్రజలకు వివరించి మన ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్లాలని తెలియజేయడం కోసమే మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం.
నమస్కారాలు. అలాగే కిర్లంపూడి మండలం నలుమూల నుంచి విచ్చేసిన
విధంగా అందరూ అన్ని గ్రామాల నుంచి అటెండ్ అయినందుకు ధన్యవాదాలండి. అధ్యక్షత వహించిన తోట.
నమస్కారాలు. అలాగే కిర్లంపూడి మండలం నలుమూల నుంచి విచ్చేసిన.
ఆస్తులు నమ్ముకోండి అన్న స్కీమ్ లో చాలా మంది సూసైడ్ దాకా వెళ్తున్నారు, అయిపోతున్నారు. రాజకీయాలను వదిలేసి కూరగాయలు అమ్ముకునే వాడు ఒకడు రకరకాల పనుల్లోకి వెళ్ళిపోతున్నారు. తోట నరసింహ గారి దగ్గర గత పాతిక ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న ఏ కార్యకర్త అయినా ఆర్థికంగా పాడైపోవడం కానీ లేదా మోసపోయిన అంటాం కానీ జరగలేదని నేను గంటాపదంగా చెప్పగలను.
అంతేకాకుండా జనరల్గా రాజశేఖర రెడ్డి గారు మాట ఎత్తే తప్పరు అని అంటారు. తోట నరసింహ గారు ఊ అన్న మాట తప్పరు. మనం మర్చిపోతాం, ఆయన సరిగ్గా అన్నారో లేదో అనుకుంటాం. ఆయన ఇంకా మాట ఇస్తే తప్పరు. దానికి నేనే ఉదాహరణ. నేను ఎప్పుడో లాస్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్లో అన్వర్ దేశం మెంబరు నేను చేస్తానండి అని అడిగితే కొంచెం డీప్గా ఆలోచించి నీకు ఇంట్రెస్ట్ అని ఎప్పుడు గెలిచిన కొత్తల్లో
అంటే బాబు మేమిద్దరూ కూడా ఏదైతే మీకు హామీలు ఇచ్చామో ఈ రాష్ట్ర ప్రజానీకానికి హామీలు కానీ సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ ఇంకా అనేక రకాలైనటువంటి పిల్లలకి పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వడం కూడా జరిగింది. మరి దానికి వాళ్ళు కొనసాగించే కార్యక్రమం భాగంగా మరి తల్లికి వందనం అని పేరు మార్చుకున్నారు. పేరు మార్చుకున్నారు, తప్పులేదు, మార్చారు. ఈ సంవత్సరం కాలం కంటే ఇవ్వలేదు. వాళ్ళు ఎప్పుడే వారి నిజంగా పార్టీ గవర్నమెంట్ మాట ఇచ్చిన దానికి గత సంవత్సరం జూన్ జూలైలో ఇవ్వాలి, ఇవ్వలేదు. అది ఈ సంవత్సరం మొదలుపెట్టారు. అది కూడా ఎలాగా మన జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఒత్తిడి చేయడం, ప్రెస్ మీట్లో మాట్లాడడం, మనం వైఎస్ఆర్ పార్టీ పరంగా ప్రతి జిల్లాలో కూడా పెద్ద ఉద్యమాలు చేశాం ఆ సూపర్ సిక్స్ మీద. వారు అయినా సరే స్పందించక భయపడి మనకు భయపడి సుమారు ఎనిమిది వేల కోట్ల రూపాయలు అంత విడుదల చేసి మొన్నటికి నెల రోజుల క్రితం, ఎప్పుడు పదిహేను రోజుల క్రితం ఆ తల్లికి వందనం అన్నది ఇచ్చారు. అది కూడా కొన్ని చోట్ల ఇచ్చారు, కొన్ని చోట్ల ఇవ్వలేదు. కొన్ని తప్పులు తలకలతో వెళ్ళిపోయినాయి. ఆ రకంగా ఒకరికి ఎక్కువ పడిపోయింది, ఒకరికి అసలు రాలేదు. ఆ తల్లికి వందనం అన్నది పదమూడు వేల రూపాయలు చొప్పున ఇచ్చారు మనం ఒత్తిడి చేయగా. మరి ఇంకా ఉన్న కార్యక్రమాలు, పెన్షన్ అనేది మామూలు ఇచ్చుకెళ్తా ఉన్నారు, ఫస్ట్ నుంచి ఇస్తున్నారు. అది ఏ ప్రభుత్వం వచ్చినా కొనసాగిస్తుంది. ఐదు వందలు వెయ్యి పెంచుకుని వెళ్తా ఉంటారు, ఆ రకంగా పెంచుకుని ఇస్తా ఉన్నారు. కానీ ఆ తల్లికి వందనం, ఆ పెన్షన్ తప్ప మిగిలిన కార్యక్రమాలు ఉన్నాయి వారు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ లో. ప్రధానంగా నిరుద్యోగ యువతి యువకులు, చదువుకున్నటువంటి యువతి యువకులు ఉన్నారు ఈ రోజు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ డిగ్రీలు కానీ బీకామ్ డిగ్రీలు బీటెక్లు చదువుకుని ఉన్నారు. వారికి హామీ ఇచ్చారు, మేము వచ్చి ఉద్యోగాలు ఇస్తాం, దాదాపుగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు ఐదు సంవత్సరాల్లో. అంటే సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఆ రకంగా ఇస్తా ఉన్నారు. ఈ సంవత్సరం నాలుగు లక్షలు కాదు కదా, నాలుగు వేల ఉద్యోగాలు కూడా ఎక్కడ అవ్వలేదు. మెగా డిఎస్సి అన్నారు, చాలా భారీ స్థాయిలో ఇస్తాం వచ్చినట్టు అన్నారు. అది కూడా ఎంతవరకు అవుతుందో ఎప్పుడు అవుతుందో కూడా ఎవరికి దేవుడికే తెలియాలి. ఆ మెగా డిఎస్సి అన్నారు, ఉద్యోగాలు కొంతమంది వచ్చే అవకాశం ఉంది, కానీ అది కూడా ఎక్కడ కూడా దరిదాపులో కనిపించే పరిస్థితి లేదు. ఆ నిరుద్యోగానికి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నారో ఆ ఉద్యోగం వచ్చే లోపల నిరుద్యోగ భృతి.
మనందరం కూడా రేపు గ్రామానికి వెళ్లే ముందు మనందరం కూడా దీని మీద ఒక పూర్తిగా అవగాహన తెచ్చుకునే విధంగా మనందరం కూడా నేర్చుకోవాలి. ముందు మనం ఒకసారి దీని మీద పూర్తి అవగాహన ఉంటే తర్వాత మన ప్రజలకి దాన్ని కొంచెం ఈజీగా వాళ్ళకి వివరించడం జరుగుతుంది. దీన్ని ఓపెన్ చేసుకున్నట్టయితే చాలా వివరంగా ఈ యొక్క మేనిఫెస్టో చూపిస్తారు. తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఇచ్చిన బాండ్లు కానీ, లేకపోతే వాళ్ళు మీకు ఎంత ఇస్తా అన్నారు, ఇప్పుడు ఎంత ఇస్తున్నారు, ఎంతమందికి ఇస్తా అన్నారు, అసలు ఎంతమందికి పడుతుంది.
మీకు ఎన్ని పథకాలు పడతాయన్నారు, ఎంతవరకు వచ్చింది, మీ దగ్గర డబ్బులు ఎంత పడ్డాయి, ఎంత ఇస్తా అన్నారు అన్న మొత్తం వివరంగా. అంతే విధంగా జగన్ జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ కూడా ఉంటుంది, ఒక అరగంట మాట్లాడిన ఆ వీడియో క్లిప్ కూడా ఉంటుంది. ఆయన చాలా
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.